మెట్రో నగరాల మధ్య రైళ్ల ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతంగా మార్చేందుకు ఉద్దేశించిన వందే మెట్రో రైల్ పేరు మారింది. ఇక నుంచి దానిని నమో భారత్ ర్యాపిడ్ రైల్గా పిలవనున్నారు. దేశంలోనే తొలి వందే మెట్రో సర్వీస్ సెప్టెంబర్ పదహారున ప్రధాని మోదీ చేతుల మీదుగా గుజరాత్లో ప్రారంభించారు. ఈ క్రమంలో ఈ రైలు పేరు మార్పుపై ప్రకటన వచ్చింది. దేశంలో వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు పరుగులు పెడుతున్నాయి. అమృత్ భారత్ రైళ్లు అందుబాటులోకి వచ్చింది. సెప్టెంబర్ పదహారు నుంచి ఈ వందే మెట్రో పట్టాలెక్కుతోంది. వందే మెట్రో అనేది పూర్తి అన్రిజర్వ్డ్ ఎయిర్ కండిషన్తో కూడిన రైలు. ఇందులో పదకొండు వందల యాభై మంది కూర్చుని, రెండు వేల యాభై ఎనిమిది మంది నిల్చుని ప్రయాణం చేయొచ్చని పశ్చిమ రైల్వే వెల్లడించింది. అహ్మదాబాద్ భుజల్ మధ్య తొమ్మిది స్టాపుల్లో ఈ రైలు ఆగుతుందని తెలిపింది. మూడు వందల అరవై కిలోమీటర్ల దూరాన్ని ఐదు గంటల నలభై ఐదు నిమిషాల్లోనే చేరుకుంటుందని చెప్పింది. గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుందని పేర్కొంది. ప్రతిరోజు ఉదయం భుజ్లో ఐదు ఐదు నిమిషాలకు ప్రారంభమై అహ్మదాబాద్ జంక్షన్కు పది యాభై గంటలకు చేరుకుంటుందని పశ్చిమ రైల్వే పీఆర్ఓ ప్రదీప్ శర్మ వెల్లడించారు. ప్రయాణికులు కొన్ని నిమిషాల ముందే టికెట్ కొనుక్కుని రైలు ఎక్కొచ్చని తెలిపారు. వందే భారత్ తరహాలోనే పూర్తి ఏసీ కోచ్లు, కవచ్ వంటి భద్రతా సౌకర్యాలతో దీన్ని రూపొందించినట్లు చెప్పారు. కనీస టికెట్ ధర ముప్పైగా నిర్ణయించినట్లు తెలిసింది.